కాలమిప్పుడు నాకు కలసి రాలేదంచు నీవు తలచుకొనుట నిజము కాదు. పనిని బట్టి మనకు ఫలితాలు వచ్చురా, కాలమొక్క రీతి కదలు సాయి. కాలం ఇప్పుడు నాకు కలిసి రాలేదు అని అనుకోవటం అది నిజం కాదు. పనిని బట్టి మనకు ఫలితం వస్తుంది కానీ కాలంలో ఏమీ ఏమీ లేదు. కాలం ఎప్పుడూ ఒకే రీతిగా కదులుతుంటుంది. కాబట్టి మన పనిని బట్టే ఫలితం ఉంటుంది. కాలం కలిసి రాలేదని అనటం అది మరి కార్యశూరుల లక్షణం కాదు, పనిచేసే వాళ్ళ లక్షణం కాదు. అది అది సోమరిపోతులు అనే మాట అని సాయి మాట మనకు తెలియజేస్తుంది.